హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సంఘ సభ్యులకు ఒక విషయం చెప్పాలని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అదేమిటో చూద్దాము. మా ఏరియాలో ఒక అత్త కోడళ్ళ విషయంలో, కొడుకుల విషయంలో చేస్తున్న తప్పు మన సంఘ సభ్యులు చేయకూడదని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మా ఏరియాలో అత్త గురించి చెప్పాను కదా, అదనం కట్నం సంబంధించి ఆమె కోడళ్ళను వేరుగా చూసి కొడుకును నమ్మక చిన్న కోడల్ని పట్టుకొని ఆస్తి అంతా దొంగ సంతకం పెట్టి చేసింది అన్నాను కదా. మొత్తం ఆ విధంగా మాత్రం సంఘ సభ్యులు చేయకండి. దయచేసి కోడళ్ళను సమానంగా చూడండి. కొడుకులను తర్వాతనే కోడళ్ళు. ఎందుకంటే ఇంటి కొడుకులకు చాలా విలువ ఇవ్వాలి. కోడళ్ళకి ఇయ్యపోయినా పర్వాలేదు కానీ కొడుకులకు ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే, కొడుకులు తాగుబోతులైతే పెళ్ళిళ్ళు చేయకండి. నేనైతే ఒక సంఘ సభ్యులకు ఒక కూతురుగా, ఒక మీ శ్రేయోభిలాషిగా ఒక విషయం చెప్తున్నాను. తాగుబోతు కొడుకులకు పెళ్ళిళ్ళు చేయకండి. చేసి ఒక ఆడపిల్ల జీవితాన్ని అయితే ఆగం చేయకండి. పైగా పెళ్లి చేసి పట్టించుకోకపోవడం, వదిలిపెట్టడం, తనకు వాళ్ళని ఏ విధంగా కూడా ఏరుపడేసి వాళ్ళు ఎట్లా బతుకుతుందో చూడకపోవడం, బతుకు తెరువు లేకుండా చేయడం, తర్వాత వాళ్ళకు సంబంధించిన ఆశ విషయాలు చెప్పకపోవడం అనేది అలాంటివి ఆమె చేసింది కాబట్టి మీరు అలాంటి పనులు చేయకండి. ఇంకా భర్త చనిపోగానే కొడుకు సంతకం లేకుండా ఆస్తి భార్య మీద ఎక్కదు. అలాంటిది ఆమె కొడుకు సంతకం కూడా ఫోర్జరీ చేయించింది. అలాంటి మనిషి లాగానైతే మీరు చేయకండి అనేది నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. మళ్ళీ అందులోటి భర్త చనిపోయినప్పటికీ ఆమె దగ్గర 2 కోట్ల పైన ఉన్నాయి. అయినా కూడా ఆమె కొడుకుకు చెప్పకుండా, అసలు మామూలుగా కాదు, ఇంటికి పోతే కొడుకు ఎక్కువసేపు ఉన్నా ఓర్చుకోలేదు, కోడలు ఎక్కువసేపు ఉన్నా ఓర్చుకోలేదు. ఎక్కడ ఆమె తప్పులు బయటపడతాయో అనని అనుకుంటుందో మరి ఏమనుకుంటుందో కానీ ఆ కొడుకులను మాత్రం ఉండదని ఆ అమ్మాయి బాధపడుతుంది. అందరినీ సమానంగా చూడాలి. ఎవరు తెచ్చింది ఎవరు తినరు. కొడుకులు కోడళ్ళు తెచ్చిన సొమ్ము కానీ ఎవ్వరు ఏ ఇంట్లోనైనా తినరు. తిన్నంత ఎవరు తెచ్చుకుంటే వాళ్ళకే ఉంటుంది. అందుకే కానీ అంతేగాని పెద్ద కొడలునో తీరు, చిన్న కొడలునో తీరు, ఒక కొడుకునో తీరు, ఇంకో కొడుకునో తీరు అలా చూడడం అయితే చేయకండి. ఎవరికైనా ఒక్క తీరుగా చూడండి.
ఆడపిల్లలకు మాత్రం ముఖ్యంగా మీరు చెప్పండి, సంఘ సభ్యులకు ఒక విజ్ఞప్తి నేను. ఎందుకంటే ఆడపిల్లలు వచ్చిపోయే వరకే ఉండాలి. ఆస్తుల పంపకాల విషయంలో మాత్రం జోక్యం చేసుకోకుండా పెళ్లి చేసేటప్పుడే చక్కగా ఇచ్చి పంపించాలి, అంతవరకే. కానీ ఆస్తుల వాటాలు పెట్టి లేని గొడవలు సృష్టించి, అన్నదమ్ములు ఇంటికి వస్తే ఏం పెట్టనియరని, అన్నదమ్ములు రాకున్నా పర్వాలేదు నేనైతే తినిపోతా అనేసి అయితే అనుకునే ఆడపిల్లలు మాత్రం అట్లా పెంచకండి. ఎందుకంటే మా ఏరియాలో ఆడపిల్ల ఎందుకు అంటే ఎన్ని కోట్లు లక్షలు పెట్టినా సరిపోతలేవు. తన స్వార్థం తనే చూసుకుంటుంది. కానీ ఆడపిల్లలు అట్లా చూసుకోకండి. తోడబుట్టిన వాళ్ళకు చూసుకోవాలి, నేర్పాలనేది మా సంఘ సభ్యులకు చెప్తున్నాను. అందరూ మధ్యతరగతి వాళ్ళం, సంఘంలో ఉండే వాళ్ళకు ఇలాంటివి చెప్పి రక్త సంబంధాలు వేరు చేయడం, వేరుపరచడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి పనులు అయితే చేయకండి. సంఘ సభ్యులకి మీ ఇంట్లో మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా పెంచి పెళ్ళి చేయండి. అందరూ ఒకలా ఉండాలని ఏం లేదు. అలవాట్లకు బానిస అయితే మాత్రం మీరు మీ కొడుకులను రక్షణగా, కవచంగా ఉండి కాపాడుకొని వాళ్ళ జీవితాన్ని ఒక వృద్ధిలోకి తేవడానికి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప కానీ పెళ్లి చేసి వదిలిపెట్టి నీ ఎంజాయ్ నేను చేస్తా అంటే పెళ్ళి చేయకుండా ఉండకూడదు. మరి అదే విషయంలో తన బిడ్డను కూడా ఒక తాగుబోతుకిచ్చి చేసినట్లయితే అప్పుడు అనుభవించే దాన్ని బట్టి తెలుస్తుంది. అందుకే చెప్తున్నాను మీకు, మీ ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఒక తీరుగా పెంచండి. ఎందుకంటే డబ్బు ముఖ్యం కాదు కదా. ఆడపిల్ల కష్టం వస్తే పెట్టాలి, చేయాలి. అంతేగాని ఉన్నా కూడా ఇంకా కావాలనుకోవడం అది తప్పు. అందుకే మీకు చెప్తున్నా, అలా చేయకండి. మా ఏరియాలో అత్తలాగానైతే మీరు చేయకండి. చాలా చక్కగా ఉండి కోడలతో మంచి పేరు తెచ్చుకోండి, తెచ్చుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.